వెజ్లో ఎన్ని రకాలున్న గుత్తి వంకాయకి ఉన్న క్రేజే నెక్స్ట్ లెవెల్ కదా. మరి నా స్టైల్లో గుత్తి వంకాయ ఎట్లా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో చింతపండు పెట్టి మంచిగా వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టేసిన. నెక్స్ట్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని పక్కకు పెట్టేసిన. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొన్ని పల్లీలు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నా. ఆ తర్వాత నువ్వులు తీసుకొని కొన్ని చిటపటలాడినాక మిక్సీ జార్లోకి వేసేసిన. ఆ తర్వాత గసగసాలు అంటారు కదా, పాపీ సీడ్స్, వాటిని కూడా లైట్గా వేయించేసుకొని ధనియాలు జీలకర్ర కూడా లైట్గా వేయించేసుకొని మిక్సీ జార్లోకి వేసేసి దాంట్లో ఉప్పు కారం వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టిన. ఆ తర్వాత బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసేసి వంకాయలని ఇట్లా కాట్లు పెట్టేసిన అనమాట. అంటే కట్ చేసుకోవడం ఫోర్ పీసెస్ లాగా, కానీ కట్ అవ్వదు. ఇంకా కర్రీ రెడీ చేసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్, కరివేపాకు, పుదీనా వేసేసి మంచిగా వేగనివ్వాలి. అంతలోపు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలకి మసాలా పేస్ట్ పట్టియాలన్నమాట. ఇంకా ఆనియన్స్ కూడా మంచిగా వేగినాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయినాక పసుపు, ఉప్పు, కారం వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా మసాలా స్టఫ్ చేసిన వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసుకొని మంచిగా వేగనీయాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ ఆయిల్లోనే ఉడకాలి వంకాయలు, అంతవరకు ఫ్రై చేయండి. మాడకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టండి, మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇంకొక్కసారి ఎయిటీ పర్సెంట్ ఉడికినాక మంచిగా కలిపేసుకొని చింతపులుసు పోసేసేయండి. అండ్ అలానే కొన్ని వాటర్ వేసేసేయండి. మాకైతే కొంచెం గ్రేవీగానే ఉండాలి. ఇంకా మిగిలిపోయిన మసాలా ఉంది కదా, అది కూడా దీంట్లోకి వేసేసి లాస్ట్కి గరం మసాలా, కొత్తిమీర వేసేసిన. ఇంకొక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ పైకి లేనాక ఆఫ్ చేసేసిన. అంతే, వేడి వేడి వంకాయ కర్రీ రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు.